ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ జన్మదినం పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ పార్లమెంటు టీడీపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ పార్లమెంటు కోఆర్డినేటర్ నాగేష్ మాట్లాడుతూ నారా లోకేష్ తో పాటు వారి కుటుంబ సభ్యులు మరియు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారిని ప్రార్థించామని అన్నారు.
भैया हो गया आपका?
ना आ जाओ ना, जब से डरे से आप।
आ जाओ वहाँ बाहर दे दो भैया, बाहर बाहर।
पहचान।
अम्मा माता जी आप चलिए, माता जी आप दर्शन करें ना अम्मा, आ जाओ अम्मा।
జనవరి 23వ తారీఖు మా యువ నాయకుడు, యువగళం నాయకత్వం వహిస్తు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మేము మా తెలంగాణ రాష్ట్రం నుండి హైదరాబాద్ పార్లమెంటులోని భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర చార్మినార్ ప్రాంతంలో ఆయన కుటుంబానికి, ఆయనకు, ఆయన కుటుంబాలకు అందరికీ మరియు ఈ రాష్ట్రానికి, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మంచి సుఖ సంతోషాలుగా ఉండాలని, ఆయన నాయకత్వంలో సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మవారి భాగ్యలక్ష్మి అమ్మవారిని మేము ప్రార్థించినాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే ఈ రెండు కేంద్ర మన కాంగ్రెస్ ప్రభుత్వము, trs ప్రభుత్వం, వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు గొడవల మధ్యలో ఈరోజు తెలుగుదేశాన్ని రాకుండా చేయాలన్న ఇది వాళ్ళ ఆలోచన ఏదైతే ఉన్నదో ఆ ఆలోచనను కనుమరుగు చేయడానికి యువగళం ద్వారా లోకేష్ నాయకత్వం తెలంగాణ కార్యకర్తలు మరియు తెలంగాణ నాయకులు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు కూడా కోరుకుంటున్నారు ఆయన నాయకత్వం కావాలని. మేము భాగ్యలక్ష్మి అమ్మవారిని కూడా ప్రార్థించినాము. ఆయన నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు ఏదైతే అమరావతి మరియు విశాఖపట్నంలో ఏవైతే IT కంపెనీలకు కావాల్సినవి, ఈరోజు కూడా ఆయన దావోస్లో ఆయన బర్త్డేను, ఆయన జన్మదినాన్ని కూడా పురస్కరించుకొని ఏ కార్యక్రమాలు చేసుకోకుండా దావోస్లోకి వెళ్ళి ఈ తెలుగు ప్రజల గురించి అభివృద్ధి గురించే నిరంతరం కష్టపడుతున్నాడు. దాని గురించి ప్రజలు కూడా ఆయన నాయకత్వాన్ని కోరుకుంటున్నారని నేను మరియు వారి కుటుంబ సభ్యులుగా ఆనందంగా.